Hi, welcome to Kiran TV. రాష్ట్ర రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడికలు తీసివేతల పని మీద పడ్డారు. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో కూడికలు తీసివేతల ప్రక్రియ ప్రారంభమైంది. ఆ తర్వాత ఇది 58 అని, 60 అని, 70 అని రకరకాల ఊహాగానాలు అయితే వినపడుతున్నాయి. తాజాగా జగన్మోహన్ రెడ్డి అంతర్గత సమావేశంలో చెప్పిన అంశాలు ఏంటంటే, అన్న మీరు గౌరవంగా తప్పుకోండి, నేను మీకు ఏదో ఒక పదవి ఇస్తాను అన్నట్టుగా ఆయన మాట్లాడారని చెప్తున్నారు. దానికి సంబంధించి ఆయన ఏం మాట్లాడారు ఒక్కసారి చూద్దాం. అన్న మీరే గౌరవంగా తప్పుకోండి, గెలిచే వారికి మీ స్థానాల్లో అవకాశం ఇద్దాం, అధిష్టానం టికెట్ ఇవ్వలేదని ఎక్కడా చెప్పొద్దు, మా వ్యక్తిగత కారణాలతోనే పోటీకి దూరంగా ఉన్నామని ప్రజలకు చెప్పండి, ఎన్నికల్లో గెలిచాక మీకు ఎమ్మెల్సీ, రాజ్యసభ లాంటి పదవులు ఇస్తా, టికెట్ ఇవ్వలేని ఎమ్మెల్యేలతోటి cm jagan చెప్పిన మాటలు ఇవి. అందుక బహుశా ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యక్తిగత కారణాలతోనే నేను రాజీనామా చేశారని చెప్పారు. సో ఇంకా ఎన్ని నియోజకవర్గాల్లో ఇది జరగబోతోంది? ఇది జగన్మోహన్ రెడ్డి వ్యూహంలో భాగమా, లేకపోతే ఓటమికి భయపడి ఆయన ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారా? ఇది మంచికా చెడుకా మనం చర్చిద్దాం. మనతో పాటుగా ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షులు kolikapudi srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారికి పరిచయం అక్కర్లేని పేరు అది. ఆయన ఎంతోమందిని ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా తీర్చిదిద్దిన ఒక ప్రొఫెసర్. సో ఇవాళ ఆయన రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ని రక్షించుకుందామనే ఒక దీంతో ఆయన రాజకీయాల్లో కూడా ఆయన ప్రవేశించారు. రాజకీయాలు ప్రత్యక్షంగా పార్టీల తరపున కాకుండా ప్రజల తరపున పోరాడుతున్నారు. ముఖ్యంగా అమరావతి అలాగే ఆంధ్రప్రదేశ్ తరపున రక్షించుకునే ప్రక్రియలో భాగంగా ఆయన రాష్ట్రమంతా తిరుగుతున్నారు, పాదయాత్రలు కూడా చేశారు. మనందరం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటుగా స్టూడియోలో kolikapudi srinivas గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే కిరణ్.
అన్న, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 11 నియోజకవర్గాల్లో కూడికలు తీసివేతలు ప్రారంభించారు. ఒకవైపేమో దీనికి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, భయపడ్డాడు, అందుకే ఈ రకమైన చర్యలు తీసుకుంటున్నాడు అని చెప్పేసి ఒక వర్గం మీడియా చెప్తూ వస్తోంది. అది ఒక్కొక్క సందర్భంలో వాస్తవాలు చెప్పకపోతే కూడా నష్టం జరిగే ప్రమాదం కూడా ఉంది. కానీ అది ఎంతవరకు వాస్తవం తెలియకుండా జగన్మోహన్ రెడ్డి ఓటమి భయంతోనే తమ ఎమ్మెల్యేలే ఓడిపోతారనే ఒక అంచనాకు వచ్చేసారు ఆయన అని చెప్పేసి మీడియా అంతా మాట్లాడుకోవడంతో చాలా చోట్ల ఒక వర్గం అంటే తెలుగుదేశం పార్టీయో జనసేన పార్టీ అభిమానులందరూ కూడా కాస్త ఖుషి అవుతున్నారు. సో మీరు క్షేత్రస్థాయిలో మీరు ప్రతి అంశాన్ని మీరు పరిశీలిస్తున్నారు. అమరావతిలో దానికి సంబంధించి పాదయాత్ర చేశారు, పరిరక్షణ సమితికి సంబంధించి పాదయాత్రలు చేశారు, నూక్ అండ్ కారణం ఈ స్టేట్ మొత్తం తిరిగారు. మీకు జగన్ చర్యను మీరు ఏ రకంగా చూస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి వ్యాపారాల్లో నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు, chandrababu naidu గారు, కేసీఆర్ వీళ్ళు వ్యాపారస్తులు కాదు, రాజకీయ నాయకులు.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి వ్యాపారాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలతో వ్యాపారం చేస్తున్న వ్యక్తి.
అబ్బా.
కాబట్టి గత రెండు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ఎలా చేశాడో గమనిస్తే 2014 ఎన్నికల్లో గెలుస్తున్నాను అన్న ధీమాతో కొద్దిలో ఓడిపోయాడు.
ఓడిపోయాడు.
అక్కడ తాను చేసిన తప్పు తెలుసుకొని 2014 నుంచి 2019 వరకు కాలుకి బలపం కట్టుకొని రకరకాల యాత్రల పేరుతో కొన్నాళ్ళు ఓదార్పు యాత్ర, కొన్నాళ్ళు పాదయాత్ర, మొత్తం మీద నిరంతరం జనంలో ఉన్నాడు. అప్పటి తెలుగుదేశం పార్టీ పాలనలో ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా దాన్ని ఎంత వ్యతిరేకంగా ప్రచారం చేయాలో అంత చేసి రాజకీయంగా లబ్ధి పొంది 2019లో ముఖ్యమంత్రి అయ్యారు. 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు 4 సంవత్సరాల 8 నెలల పరిపాలనలో ఆయన పాలన మీద దృష్టి పెట్టింది తక్కువ, రాజకీయాల మీద దృష్టి పెట్టింది ఎక్కువ.
ఓకే.
ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రి అయితే ఏమైందంటే పరిపాలన మీద దృష్టి పెట్టి పార్టీని నిర్లక్ష్యం చేయటం వల్ల ఆయన ఇప్పటికీ 2-3 సార్లు నష్టపోయాడు.
మొత్తం పాలన మీద ఉంటుంది. ప్రతి సందర్భంలో ఇదే జరుగుతుంది. వీళ్ళు అదే పార్టీలు అదే చర్చ కూడా నడుస్తుంటుంది.
అంటే అది వాస్తవం. అంటే chandrababu naidu అనేక దశాబ్దాల రాజకీయ జీవితంలో పరిపాలనకి అట్లా ఎడిక్ట్ అయిపోయాడు.
అడిక్ట్ అయ్యాడు.
రెండోది ఏంటంటే బలమైన పార్టీ నిర్మాణం ఉండటం వల్ల, తెలుగుదేశంలో మొదటి నుంచి 1983 నుంచి అంత అవసరం కూడా కాలేదు ఆయనకి. సరే, ఈరోజు పార్టీ ఓడిపోవటం వల్ల మళ్ళీ చాలా అవసరం వచ్చింది. కానీ సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల లక్ష్యంగా ఈ మార్పులు చేర్పులు చేస్తున్నాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి 11 మంది ఇన్ఛార్జీని ప్రకటించాడో, అందులో జంబ్లింగ్ ఏదైతే చేశాడో, ఇప్పుడు వేమూరులో ఉన్న నాగార్జున గారిని తీసుకెళ్ళి సంతనూతలపాడులో వేయటం, ఎర్రగొండపాలెంలో ఉన్న సురేష్ గారిని తీసుకెళ్ళి కొండపిలో వేయటం, కొండపిలో ఉన్న అశోక్ బాబు తీసుకొచ్చి వేమూరులో వేయటం, చిలకలూరుపేటలో ఉన్న విడదల రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరులో వేయటం, పత్తిపాడులో ఉన్న సుచరిత గారిని తీసుకొచ్చి మా ఊర్లో తాడికొండలో వేయటం, ఇవన్నీ సోషల్ మీడియాలో
కొండెపిలేయటం, విడుదల తాడుకోలేయటం.
చాలా నాన్ సీరియస్గా ట్రోలింగ్ చేస్తున్న విషయం నిజం.
అవును,
తెలుగుదేశం పార్టీ, జనసేన అభిమానులు దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కరెక్ట్ మీరు అన్నది.
కారణం ఏంటంటే 5 ఏళ్ల పరిపాలన తర్వాత ఏ ప్రభుత్వం మీదైనా కొంత వ్యతిరేకత ఉంటుంది. 10 ఏళ్ల ప్రభుత్వ పరిపాలన తర్వాత ఇంకెక్కువ వ్యతిరేకత ఉంటుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ప్రతి అడుగుని సీరియస్గా తీసుకోవాలి అంటే, ప్రత్యర్థిని, రాజకీయ ప్రత్యర్థిని, ప్రత్యర్థి శక్తిని సరిగ్గా అంచనా వేయలేకపోతే ఫలితాలు ఎలా ఉంటాయంటే, 2019లో ఏపీలో జరిగింది, 2023లో తెలంగాణలో జరిగింది. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నిజంగా జగన్మోహన్ రెడ్డిని సీరియస్గా తీసుకొని ఎలక్షన్ చేయలేదు.
చేయలేదు, కరెక్ట్ చెప్పారు మీరు.
2023 మొన్న అయిపోయిన తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ రేవంత్ రెడ్డికి ఎవరు ఓట్లేస్తారులే, రేవంత్ రెడ్డి సీఎం అంటే జనం ఎందుకు మద్దతు ఇస్తారు అని అంచనా వేసి చాలా నాన్ సీరియస్గా ఎలక్షన్ చేశారు.
ఆయనకు ఆ స్థాయి లేదు అనుకున్నారు.
ఈ రెండింటిని బట్టి జగన్మోహన్ రెడ్డి ఏం నేర్చుకున్నాడంటే, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి,
<laughs>
చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి.
పెద్ద కర్రతో కొట్టాలి.
ఇప్పుడు ఏ పార్టీ అయినా 175 సీట్లు గెలవదు. తెలుగుదేశం అయినా వైసీపీ అయినా 175 సీట్లు గెలవదు. ఓడిపోయే సీట్లు కొన్ని ఉంటాయి.
ఉంటాయి.
ఓడిపోతాం అని తెలిసి కూడా చాలా చోట్ల నిలబడతాం ప్రతి పార్టీ. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వేమూరులో ఓడిపోతాం అనిపిస్తే అభ్యర్థిని మారుస్తున్నాడు, ప్రతిపాడులో ఓడిపోతాం అనిపిస్తే అభ్యర్థిని మారుస్తున్నాడు, తాడికొండలో ఓడిపోతాం అని తెలిస్తే అభ్యర్థిని మారుస్తున్నాడు, మంగళగిరిలో ఓడిపోతాం అని డౌట్ వస్తే అభ్యర్థిని మారుస్తున్నాడు. ఇక్కడ మిగతా నాయకులకి జగన్మోహన్ రెడ్డికి ప్రధానమైన తేడా ఏంటంటే, అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసేటప్పుడు గెలుపు తప్ప ఇంకా ఆయన ఏం చూడటం లేదు.
చుట్టల.
ఆ నాయకుడు ఎంతకాలం నుంచి పరిచయం, ఆ నాయకుడు పార్టీలో ఎంతకాలం నుంచి ఉన్నాడు, ఆ నాయకుడు పార్టీకి ఎంత విశ్వసనీయంగా ఉంటాడు, ఇవన్నీ పక్కన పెట్టేసి ఎవరిని పెడితే గెలుస్తారు, రకరకాల సర్వేలు చేయించుకొని క్రాస్ చెక్ చేసుకొని ఎవరిని పెడితే 10,000 ఓట్లు ఎక్కువ వస్తాయి, అనే ఈక్వేషన్తో ఆయన మారుస్తున్నాడు. అంతేకాని సరదాగా పిల్లలు బొమ్మలాట ఆడుకున్నట్టు ఆయన మార్చట్లేదు.
అన్న ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకతను, అభ్యర్థి మీద వ్యతిరేకతను వేరువేరుగా చూడాలా? ఇప్పుడు ఒక చోట నుంచి సుచరితను మార్చి తాడికొండలు వేశారు. సో సుచరిత మీద ఉన్న ఒక కోపమో లేకపోతే ఒక వ్యతిరేకతో అది వేరే అభ్యర్థిని ఆడ తీసుకొచ్చి పెట్టేస్తే సరిపోతుందా? అది ఫలితం ఇస్తుందా?
ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. మీరు ప్రత్తిపాడు సుచరిత గురించి చెప్పారు. ప్రత్తిపాడులో సుచరిత గారు 4 ఎన్నికల్లో 3 గెలిచారు, 3 సార్లు గెలిచారు. ఆమెను గెలిపించింది ఎవరు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. ఆమె మీద పోరాటం చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు. కాబట్టి ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి సుచరిత గారి మీద ఏమీ మంచి అభిప్రాయం ఉండదు.
ఉండదు.
సుచరిత గారు ఎవరి నమ్మకాన్ని కోల్పోయారంటే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకుల నమ్మకాన్ని కోల్పోయారు. మరి దానికి కారణం సుచరిత గారా లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార ధోరణి ఎలా ఉంటుందంటే, నన్ను చూసే ఓట్లేశారు, నా బొమ్మ పెట్టుకుంటేనే మీరు గెలిచారు, కాబట్టి స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి పాత్ర ఏముండదు, అది నా గెలుపు అనేది. కాబట్టి 4 సంవత్సరాల 8 నెలల పరిపాలన చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల మీద ప్రజలకి అసంతృప్తం అన్నమాట నిజం. ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ ఉన్నది jagan మీద,
ఓకే,
ముఖ్యమంత్రి మీద ఎక్కువ ఉంది, ముఖ్యమంత్రి వ్యవహార శైలి మీద ఎక్కువ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత ఉంది. రెండోది, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు jagan మీద ఎందుకు కోపంగా ఉన్నారంటే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఒక గ్రామంలో ఒక పని కావాల్సిన ఏ వ్యక్తి అయినా స్థానిక నాయకుల దగ్గరికి వెళ్తారు. తెలుగుదేశం అయినా, కాంగ్రెస్ అయినా, వైసీపీ అయినా, ఏ పార్టీ అయినా పని ఉన్న ప్రతి వ్యక్తి స్థానిక నాయకుల దగ్గరికి వెళ్తారు, అధికార పార్టీ నాయకుల దగ్గరికి వెళ్తారు. అధికార పార్టీ నాయకులు సర్పంచ్ అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అయినా, ఎమ్మెల్యే అయినా ఎవరైతే అధికార పార్టీలో ఉన్నారో వాళ్ళ ఇళ్ల దగ్గర ఎప్పుడు 10 మంది జనం ఉంటారు. ఎందుకుంటారంటే రకరకాల పనుల వల్ల ఉంటారు. ఇది మామూలుగా ఇప్పటి వరకు జరిగింది. కానీ ఎప్పుడైతే వాలంటరీ వ్యవస్థ వచ్చిందో, వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత సర్పంచ్తో ఎవరికి పని లేదు, మండలాధ్యక్షుడితో ఎవరితో పని లేదు, స్థానిక వైసీపీ నాయకుడితో ఎవరికీ పని లేదు, ఆఖరికి ఎమ్మెల్యేతో కూడా ఎవరికి పని లేదు.
పని లేదు,
ఎవరికి ఏం కావాలన్నా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్ వ్యవస్థ ఉందని. ఫలితంగా ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటరీ వ్యవస్థ వల్ల వైఎస్ఆర్సీపీ గ్రామ నాయకత్వం, మండల నాయకత్వం, స్థానిక నాయకత్వం పూర్తిగా నిర్వీర్యమై అసంతృప్తితో ఉంది.
ఓకే. అవును.
అసంతృప్తితో ఉంది. దీనికి ఎమ్మెల్యేలు కూడా ఏం చేయలేరు.
చేయలేరు కదా, అదే నేను అంటున్నా.
కాబట్టి ఇప్పుడు ప్రత్తిపాడు నియోజకవర్గంలో సుచరిత గారు ఆమె పార్టీ కార్యకర్తలకే ఏమీ చేయలేని పరిస్థితి.
అంతే.
ఇంకోటి, 10 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసి లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు అధికారంలోకి వస్తే చాలా సంపాదించుకుంటామని లెక్కలేసుకున్నారు. మరి వాళ్ళ లెక్కలకి ఏమాత్రం తేడా వచ్చినా కూడా వాళ్ళు వ్యతిరేకంగా తయారవుతారు. ఈ అన్ని లెక్కేసుకుంటే ఏమైందంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో కార్యకర్తలు ఆశించింది జరగలేదు, నాయకులు ఆశించింది రాలేదు. 10 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏవైతే చెప్పాడో మీరంతా నా కుటుంబం, అధికారంలోకి వచ్చిన తర్వాత అందరిని చూసుకుంటానని, అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తాన్ని వదిలేశాడు. ఇక్కడేమో ప్రభుత్వ వైఫల్యం, రెండోదేమో ఒక నాయకురాలుగా సుచరిత గారి వైఫల్యం, లేదా ఒక నాయకురాలుగా ఇంకొక రజనీ గారి వైఫల్యం.
ఓకే.
కాబట్టి మరి ఇలాంటప్పుడు అభ్యర్థుల్ని మార్చడం వల్ల ఏమైందంటే కొన్నిసార్లు స్థానిక ఎమ్మెల్యే మీద కోపం ఉండి మార్చినప్పుడు కార్యకర్తల్లో 50% అసంతృప్తి తగ్గిద్ది.
తగ్గుతుంది. ఓకే.
కానీ ఈరోజు స్థానిక ఎమ్మెల్యే మీద ఉన్న అసంతృప్తి కన్నా ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఎక్కువ. ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఎక్కువ. కాబట్టి మీరు చిలకలూరుపేట అయినా, ప్రత్తిపాడైనా, తాడికొండ అయినా, మంగళగిరి అయినా, లేదా గాజువాక అయినా సరే, ఈ ప్రతి చోట మార్చుతున్న ప్రతి చోట కొత్తగా తెచ్చిపెట్టిన ఇన్ఛార్జ్ ఎవరైనా సరే అక్కడ ఓటర్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటేస్తే ఈ మార్పులు చేర్పులు ఏమీ పనిచేయవు.
వర్కౌట్. ఇప్పుడు 58 లేకపోతే 60 నియోజకవర్గాలు తీసుకుంటే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి ఒక 150 సీట్లలో కొంతమంది 70-80 మంది దాకా కూడా పోతున్నారు. అంటే సగాటికి సగం మారిస్తే తప్ప గెలవలేని పరిస్థితికి రావటానికి రీజన్ ఏమై ఉంటుంది అంటారు? అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీరు
అసలు అక్కడే ప్రమాదం ఉంది. రీసెంట్గా తెలంగాణ ఎన్నికల్లో 119 సీట్లలో కేసీఆర్ మార్చింది 7గురిని.
ఏడుగురిని.
కేసీఆర్కి గత ఎన్నికల్లో 88 మంది గెలిచారు టీఆర్ఎస్ తరపున. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక 12 మంది జాయిన్ అయ్యారు, టీడీపీ నుంచి ఒక 2 జాయిన్ అయ్యారు. మొత్తం మీద దాదాపు 105 దాకా అసెంబ్లీలో బీఆర్ఎస్కి ఉంది. ఆయన 7గురు తప్ప అందరికీ ఇచ్చారు టికెట్లు.
గతంలో టీడీపీ కూడా కొంతమందిని మార్చింది, కానీ భారీగా ఏ పార్టీ మార్చలేదు.
మార్చలేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటంటే, వాస్తవానికి ఈ ఎపిసోడ్లో నేను తెలుగుదేశం పార్టీకి, జనసేనకి అభిమానులకి లేదా అసలు రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలనుకుంటున్న అసలు విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, ఆయన పాలన మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత వల్ల ఇప్పటికే ఒక 4-5 ఎమ్మెల్యేలు బయటకు వచ్చారు. నెల్లూరులో శ్రీధర్ రెడ్డి గారు బయటకు వచ్చారు, వెంకటగిరిలో ఆనం రామనారాయణ గారు బయటకు వచ్చారు, ఆత్మకూరులో మేకపాటి గారు ఎవరో బయటకు వచ్చారు, లేకపోతే మా తాడికొండలో ఉండవల్లి శ్రీదేవి గారు బయటకు వచ్చారు. ఇట్లా కొంతమంది బయటకు వచ్చారు. ఇట్లా ఒక 5 మందో 10 మందో బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి ప్రతిపక్ష పార్టీలు వీళ్ళని చేర్చుకొని వీళ్ళకి టికెట్లు ఇచ్చి వీళ్ళ బలాన్ని, వీళ్ళకున్న అంగబలాన్ని, అర్ధబలాన్ని ఉపయోగించుకొని అధికార పార్టీ మీద గెలవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అది ఒక కోణం.
ఒక నిమిషం నన్ను పూర్తి చేయండి. అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏది ఒక 10 మందిని జగన్మోహన్ రెడ్డి పక్కన పెడితే వాళ్ళలో బలమైన వాళ్ళకి ప్రతిపక్షాలు టికెట్లు ఇస్తాయి.
ఓకే.
కానీ 50 మందిని, 60 మందిని, 70 మందిని మారిస్తే ఈ 50 మందికి, 60 మందికి, 70 మందికి ప్రతిపక్షాలు టికెట్ ఇవ్వగలవా?
ఇవ్వలేవు.
ఇవ్వలేవు. 10 మందిని మారిస్తే ఈ 10 మంది ప్రతిపక్షాలు అడ్జస్ట్ చేయొచ్చు. ప్రతిపక్షాలు కొంతమంది నాయకులు త్యాగాలు చేసి అడ్జస్ట్ చేయొచ్చు. అప్పుడు ఏమైందంటే ఈ 10 మంది ప్రతిపక్షానికి బలం అవుతారు, అధికార పక్షానికి నష్టం కలిగిస్తారు. కానీ ఈ మార్చేది 50 మందినో 60 మందినో 70 మందినో అయినప్పుడు 10 మందిని మారిస్తే ఈ 10 మంది ఏం చేస్తారంటే, జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు కాబట్టి ప్రతిపక్షాల దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు బలాబలాలను బట్టి అవకాశం ఇస్తారు.
ఓకే.
అప్పుడు ఏమైందంటే ఈ 10 మంది జగన్కి మైనస్ అవుతారు, ప్రతిపక్షాలకి ప్లస్ అవుతారు.
అవును.
60, 70, 80 మందిని మారిస్తే వీళ్ళందరినీ ప్రతిపక్షాలు అకామిడేట్ చేయగలవా?
చేయలేవు.
చేయలేవు. వీళ్ళలో ఎక్కువ మందికి టికెట్లు ఇస్తే ఆ మేరకు ప్రతిపక్షాల్లో స్థానిక నాయకుల అసంతృప్తి ఏమైంది,
అక్కడ అసంతృప్తి మొదలవుద్ది, అది వాళ్ళకి వ్యతిరేకంగా మారుతుంది,
అది వాళ్ళకి మైనస్ అయింది. కాబట్టి ఇందులో 10 మందినో 20 మందినో మారిస్తే జగన్కి లాభం, నష్టం. 60 మంది 70 మంది మారిస్తే ప్రతిపక్షాలకు నష్టం.
ఓహో.
ఇంకోటి, ఈ 60 అది ఎలా నష్టం అంటే ఈ 60 మంది 70 మందికి jagan టికెట్ ఇవ్వట్లేదు.
ఏమి నష్టం ప్రతిపక్షాలకి?
అలాని ప్రతిపక్షాలు ఇస్తాయా?
ఇవ్వవు,
ఇవ్వట్లేదు కాబట్టి అటు పనిచేస్తారా?
చేయరు.
చేయరు. పైగా ఈ 60 మంది 70 మందికి ఏం చెప్తాడు? ఈ ఎన్నికల్లో మీ అభ్యర్థిని గెలిపించండి, శాసన మండలి సభ్యత్వం ఎమ్మెల్సీని చేస్తాను, రాజ్యసభ, మీరు ఇందాక ఒక మెసేజ్ చదివారు, రాజ్యసభ పంపిస్తాను, లేకపోతే ఎమ్మెల్సీని చేస్తాను, తర్వాత రకరకాలుగా అకామిడేట్ చేస్తానని చెప్తారు.
కార్పొరేషన్ పదవులు ఇస్తాను, ఇంకేవో ఉంటాయి.
కాబట్టి ఈ ఎవరైతే టిక్కెట్లు రాని 60 మంది 70 మంది ఉన్నారో వీళ్ళు తక్కువ మంది ఉంటే jaganకి నష్టం, వీళ్ళు ఎక్కువ మంది ఉంటే jaganకి తక్కువ నష్టం,
తక్కువ నష్టం. అన్న ఇంకొక మాట చెప్తారు.
jaganకి తక్కువ నష్టం. ఒకవేళ వీళ్ళందరూ ప్రతిపక్షానికి వెళ్ళిపోతే, నిజంగా అక్కడ టికెట్ లేకుండా వీళ్ళు పనిచేసి ప్రతిపక్ష అభ్యర్థులు గెలిపిస్తే అప్పుడు jaganకి నష్టం జరిగింది.
అప్పుడు jagan నష్టం జరుగుతుంది.
మరి దీనికి తగిన వ్యూహం తెలుగుదేశం దగ్గర, జనసేన దగ్గర ఉంటే అప్పుడు jaganకి నష్టం.
దగ్గర ఉండాలి. ఇంకో ఇంకో ఓకే, ఇంకొక పాయింట్ అన్న, ఎవరైతే వ్యతిరేకత ఉందో, ఎవరైతే సరిగా పనిచేయలేదు అనుకుంటున్నాడో జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, గడప గడపకి వెళ్ళనోళ్ళు, గ్రాఫ్ తగ్గిపోయిన వాళ్ళు అని చెప్తున్నాడు. సో ఎవరైతే వెళ్ళనోళ్ళు, ఎవరైతే పని చేయనోళ్ళు, ఎవరైతే మీద అయితే వ్యతిరేకత ఉందో వాళ్ళని తీసుకొని మళ్ళీ అదే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని జనసేన నిలబెడితే వాళ్ళకి ఏ రకంగా ప్లస్ అయింది? వాళ్ళ మీద అసలే అసంతృప్తి ఉంది, అలాంటి నాయకులను తీసుకొచ్చి మళ్ళీ నిలబెట్టుకుంటే నష్టం కదా.
jagan వ్యూహంలో అదొకటి భాగం. ఇంకో విషయం, jagan ఎన్నిసార్లు వెళ్ళమన్నాడు గడప గడపకి? 3 సార్లు వెళ్ళమన్నాడు.
ఓకే.
3 సార్లు ఎందుకు వెళ్ళమన్నాడంటే, మీరు గమనించండి, ఈ సంవత్సర కాలంలో గడప గడప కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యేలు మొదటిసారి వెళ్ళినప్పుడు జనంలో ఎక్కువ నిరసన ఉంది, ఎక్కువ నిరసన ఎందుకు ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి పాలనా వైఫల్యం వల్ల, రకరకాల సమస్యల వల్ల. రెండోసారి వెళ్ళినప్పుడు నిరసన తగ్గి సమస్యలను చెప్పడం ప్రారంభించారు. మొదటిసారి అసలు నువ్వు ఎందుకు వచ్చావురా అన్నారు, ఎంటపడ్డారు.
ఓకే.
అయినా తిరిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెండోసారి వెళ్ళినప్పుడు మాకు రోడ్డు లేదు, మాకు ఇల్లు లేదు అని సమస్యలు చెప్పారు. లేదా ధరలు పెరుగుతున్నాయి అని సమస్యలు చెప్పారు. మాకు రాజధాని లేదు అని ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క ఎమ్మెల్యేని ఒక్కో విధంగా నిలదీశారు. మీడియా గమనించిన విషయం ఏంటంటే చాలామంది 3 సార్లు తిరిగారు. 3 సార్లు తిరిగినప్పుడు ఏమవుతుందంటే ప్రజల అసంతృప్తి, ప్రజల ఆవేశం, ప్రజల కోపం తగ్గి వాళ్ళతో రకరకాల పథకాలు మాకు రావటం లేదు. మొదటేమో నిరసన తెలియజేశారు, రెండోసారి ఏమో సమస్యలు చెప్పారు, మూడోసారి వెళ్ళినప్పుడేమో మాకు ఇవి రావటం లేదు, ఏమేమి రావటం లేదో చెప్పారు.
వినతి పత్రాలు ఇస్తారు.
అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ ఏంటంటే అసంతృప్తి ఉంది, ప్రజల్లో అసంతృప్తి ఉంది, అన్ని ప్రాంతాల్లో ఉంది.
ఉంది.
దాన్ని ఏ విధంగా మినిమైజ్ చేయాలి అనేది రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే ఓకే
అయితే ఇక్కడ చాలా సీరియస్ పాయింట్ ఏంటంటే, మొదట గడప గడపకి ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు ప్రజల్లో నిరసన వచ్చిందే, దాన్ని ప్రతిపక్షం క్యాచ్ చేసి దాన్ని కంటిన్యూ చేసి అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో ప్రజలు స్థానిక సమస్యల గురించి, రాష్ట్ర సమస్యల గురించి వచ్చిన ఎమ్మెల్యేని అడిగే విధంగా ఒక కామన్ ప్రోగ్రామ్ ఏది ఎక్కడ కనపడలేదు.
క్యాష్ చేసుకోవాలి. కనపడలా,
అంటే ప్రభుత్వ వ్యతిరేకతని ప్రతిపక్షాలు వాడుకోవాల్సిన స్థాయిలో వాడుకోలేదు.
వాడుకోలేదు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మీరు అన్నట్టుగా లైట్ తీసుకోకుండా దీనికి ప్రతివ్యూహం అంటే ఎలా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది జనసేన కానీ తెలుగుదేశం కానీ?
జనసేన, తెలుగుదేశం పార్టీ ఏ ఏ అంశాల్లో జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా వైఫల్యం చెందాడో ఒక లిస్ట్ తయారు చేయాలి. ఉదాహరణకి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పలాసలో ఉద్దానం గురించి, ఉద్దాన ప్రాంతంలో ఆయన చేసిన, ఉద్దానం ప్రాంతంలో వైద్య సదుపాయాల గురించి ఆయన చేసిన కార్యక్రమాల గురించి వరుసగా చెప్పాడు. ఇప్పుడు వెంటనే తెలుగుదేశం పార్టీ చేయాల్సింది ఏంటంటే, అసలు ఉద్దానంలో ఒక సమస్య ఉంది అని గుర్తించి ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వెంటనే అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆ సమస్య పరిష్కారం కోసం ఏమేం చర్యలు చేపట్టింది, ఎన్ని డబ్బులు కేటాయించింది, ఎన్ని కార్యక్రమాలు ప్రారంభం చేసింది, ఎన్ని భవనాలు శంకుస్థాపన చేసింది, పూర్తి చేసింది, ఈ వివరాలన్నీ చెప్పాలి.
కరెక్ట్ మీరు చెప్పింది.
ఎందుకంటే చాలా చేశారు, చాలా చేశారు.
చేశారు, చెప్పాలి. వాస్తవానికి మనం చేసామన్న వీడియోలు వాళ్ళు చేయలేదు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద గెలవటం చాలా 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 ఈజీ అండి. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడో దాని గురించి గత 5 సంవత్సరాల్లో chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఏమేం చేసిందో చూపించి ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అంతే,
గత ఎన్నికలకి ముందు తెలుగుదేశం పార్టీ మెజారిటీ విషయాలు చెప్పుకోవటంలో ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయింది.
అది ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతుంది. లేకపోతే ఉద్దానం సభలో జగన్మోహన్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి గారి స్పీచ్ ఉన్న ఎవరైనా ఏమనుకుంటారంటే గతంలో ఎవరు ఏం చేయలేదు, అన్నీ ఈయనే చేశాడు అనుకుంటారు.
చేశారు అనుకుంటారు. ఎగ్జాక్ట్లీ చెప్పారు, కరెక్ట్ చెప్పారు మీరు.
కానీ ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పట్టాభి గారి స్పీచ్ విన్నాను నేను ఒక డిబేట్లో. తెలుగుదేశం ప్రభుత్వం అన్ని నిధులు కేటాయించి పనులు ప్రారంభించింది.
అదే కదా, వాళ్ళు స్టార్ట్ చేసి నేను ఫినిష్ చేశాడు అంతే,
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆయన అకౌంట్లు వేసుకున్నారు.
అకౌంట్లో వేసుకున్నాడు కదా,
దీన్ని ఎఫెక్టివ్గా కౌంటర్ చేసే కార్యక్రమం తెలుగుదేశం జనసేన చేసి జగన్మోహన్ రెడ్డిని జనం ముందు ఎక్స్పోజ్ చేయాలి.
మెకానిజం లేదు. రైట్.
లేకపోతే ఏమైందంటే 2019లో తెలుగుదేశం ఓడిపోవటానికి ఎలక్షన్ తర్వాత నాకు అర్థమైన ఓ పాయింట్ ఏంటంటే, 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చాలా ప్రచారాలు జనం నమ్మారు.
నమ్మారు.
ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి 37 మంది సిఐల్ని డిఎస్పీలుగా ప్రమోషన్ ఇచ్చారు. ఈ 37లో ఇద్దరు తప్ప అందరూ కమ్మవారే అని చెప్పాడు. ఎవరితో చెప్పాడు? రాష్ట్రపతితో చెప్పాడు. రాష్ట్రపతి భవనం ముందు నిలబడి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. నేను నమ్మాను. అసలు రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి అబద్ధం చెప్తాడు, అలాంటి రిప్రజెంటేషన్ ఒకటి ఇస్తాడు అనేది కనీసం ఊహించలేని విషయం, కనీసం ఊహించలేని విషయం.
మనం ఊహించలేం కదా. అవును, కరెక్ట్ అది.
అలాగనే సొంత బాబాయ్ చనిపోతే వెంటనే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఆదినారాయణ రెడ్డి మీద వేశారో అదేంటి, అప్పుడు ఎవరినైనా నమ్మించే విధంగా ఉంది.
వాడి మీద వేసాడు.
ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఖండించిన జరగాల్సిన నష్టం అప్పటికే అంటే మెజారిటీ ప్రజలు.
రైట్, జరిగింది.
ఇప్పుడు మీరు తిరుమలలో ఆ పింక్ డైమండ్ అనే విషయం ఉంది, నిజంగా హిందువులు చాలామంది నమ్మారు. అంటే ఇప్పుడు కనీసం ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రతి అంశంలో ఉన్న నిజమేంటి, అబద్ధం ఏంటి, Fact check Telugu Desam party Janasena నాయకత్వం చాలా చాలా ఎఫెక్టివ్గా జనానికి చూపిస్తే జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రతి మాట అబద్ధమని ప్రజలు నమ్ముతారు.
చేయాలి. రైట్.
లేకపోతే ఏమైందంటే, పైగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, 2019 ఎన్నికల్లో రకరకాల కారణాల వల్ల తెలుగుదేశం పార్టీకి దూరమైన కొన్ని వర్గాల్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాగాలు తీస్తున్నాడు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు. ఇది రోజు చెప్పటం వల్ల ఏమైందంటే నిజంగా వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
Yes yes exact.
అరే అసలు మనం జగన్మోహన్ రెడ్డి మన నాయకుడు, మిగతా పార్టీలతో మనకు సంబంధం లేదేమో అన్న ఒక ఎమోషనల్ ట్యూనింగ్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు.
Yes
వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ఎక్కువ నష్టపోయింది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు.
right అన్న.
వాస్తవానికి ఈ ఎన్నికల సమయంలో నా మెయిన్ మిషన్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నా, కాంగ్రెస్ అధికారంలో ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఈ వర్గాలకు వచ్చే అనేక ఆర్థిక ప్రయోజనాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆచరణలో జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు.
ఎస్ ఎస్ రైట్ అన్న.
పైగా ఆర్థికాభివృద్ధికి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని రద్దు చేశాడు.
ఓకే,
కాబట్టి జగన్మోహన్ రెడ్డి వల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి.
రైట్ అన్న. Thank you అన్న, thank you so much. మొత్తం మీద మన kolikapudi srinivas గారు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి కూడికలు వేస్తున్నాడు, తీసివేతలు వేస్తున్నాడు, ఇవన్నీ ఏదో ఆయన బలహీనపడ్డాడు కాబట్టి అనుకునే ఒక భ్రమలోంచి బయటకు వచ్చి దానికి తిప్పికొట్టే వ్యూహం రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. జనసేన కానీ తెలుగుదేశం కానీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నాయకుల్ని ప్రకటించాలి. అలాగే అనంతముందు చెప్పినట్టుగా వాస్తవానికి ఉద్దానం గురించి, ఉద్దానంలో అసలు ఎవరు దాన్ని ఆ అంశాన్ని వెలికి తీశారు, ఎవరు దానికోసం ప్రణాళికలు రూపొందించి ఎవరు శంకుస్థాపనలు చేసి పనులు మొదలుపెట్టారు, ఎవరు కంప్లీట్ చేసిన అంశాన్ని నేను వీడియో చేశాను. సో కనీసం ఈ తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎలివేట్ చేసుకునే ప్రయత్నం చేయలేకపోయాయి. ఇలాంటి వాటిని స్పష్టంగా ఎలివేట్ చేసుకుంటూ అట్ the same time ఇప్పటికే 3 నెలలు కూడా లేదు టైం, 100 రోజులు కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా వెంటనే అభ్యర్థుల్ని కసరత్తు చేసి ప్రకటించి ఎన్నికల బరిలోకి వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సిద్ధంగా ఉన్న జనాన్ని మన వైపు తీసుకురావటం అయితే కష్టం. ఇది ఈ రెండు పార్టీలు కూడా గమనించాల్సిన అంశం. నమస్తే.